అందరికీ నమస్కారం. ఈ లాంగ్ వీడియో కంటే షార్ట్ వీడియో ఎడిటింగ్ చేయడం చాలా ఈజీగా ఉంది. లాంగ్ వీడియోకి ఒక ఇన్ఫర్మేషన్ అయితే రెడీ చేస్తున్నాను, అందువల్ల అది వాయిస్ ఓవర్ చేయలేదు. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే నేను ఈవినింగ్ కర్రీ సరిపోకపోతే మళ్ళీ కర్రీ చేయను. ఇంట్లో ఏదైనా టమాటా రైస్, ఎగ్ రైస్ ఎలా చేసుకుంటూ తింటాం. ఇంట్లో బాస్మతి రైస్ అయితే ఉంది, అందువల్ల అయితే టమాటా రైస్ చేశాను. లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి, నేను త్వరలో అప్లోడ్ చేస్తాను ఇంకో 2-3 డేస్. దీపావళి తర్వాత అమ్మ మా ఇంటికి వచ్చింది. అమ్మతో నేను ఏమేమి పనులు చేయించాను, నేనేం పనులు చేసుకున్నాను అనేవి అవి ఆ వీడియోలో ఉంటాయి. మార్నింగ్ 4:30 4కి లేస్తున్నా కానీ అసలు పని అయితే అవ్వట్లేదు. కొంచెం షార్ట్ వీడియోస్ ఎక్కువగా ఎడిటింగ్ చేస్తున్నా కదా, తలనొప్పి వస్తుంది. ఉదయం లేవగానే పాపను రెడీ చేసి పంపించేసి తర్వాత నేనైతే తలకి బాగా జిడ్డుగా నూనె పెట్టుకొని జడేసుకుంటున్నా. ఇంకా నాకు తలకి ఇట్లా నూనె పెట్టుకొని మసాజ్ చేసుకోవడం చాలా ఇష్టం. నేను జడ దువ్వుకోవడం స్నానానికి ముందే దువ్వుకొని తర్వాత వెళ్తాను స్నానానికి. ఇంకా పిల్లల దగ్గర అసలు పని అయితే అస్సలు అవ్వదు. ప్లీజ్ అబ్బా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye.